హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Sekhar. Welcome back to my channel.
Dasara special నైవేద్యాల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి నివేదించటానికి దధ్యోదనాన్ని అయితే చూపించబోతున్నానండి.
ఈ daddojanam గురించి లలితా సహస్రనామంలో ఐదు వందల పన్నెండవ నామంలో దధ్యాన్న సక్త హృదయ అని రాసుంటుందండి. దది అంటే పెరుగు, అంటే ఈ పెరుగన్నము అమ్మవారికి ఎంతో ఇష్టమని అర్థమండి. మరి అటువంటి ఈ దధ్యోదనాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక కప్పు rice తీసుకొని ఒక బౌల్లో వేసుకొని టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఈ వాష్ చేసుకున్న rice కుక్కర్లో వేసేసుకొని వన్ కప్ రైస్కి two and half cups water పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే అన్నం చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని మనం గరిటెతో కొంచెం లైట్గా అట్లా మ్యాష్ చేసుకోవాలి. అన్నం మొత్తం కాకుండా కొంచెం అన్నం పలుకు ఉండాలి, కొంచెం మెత్తగా ఉండాలి. అట్లా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కప్పు రైస్కి టూ కప్స్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఒకసారి అన్నాన్ని పెరుగులో చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళా ఇంకొక కప్పు పాలు పోసుకొని మొత్తం చక్కగా ఈ rice, పెరుగు, పాలు అన్నీ కలిసిపోయేలాగా మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసేసుకోవాలి. ఈ దధ్యోదనంలో ఇలా సగం పెరుగు సగం పాలు వేసి చేసుకోవటం వల్ల ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోండి. మనం rice ఉడికించేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొంచెమే పడుతుంది. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా రైస్లో కలిసిపోయేలాగా ఒకసారి అట్లా కలిపేసేసుకొని ఈ రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం కాగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొంచెం అట్లా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కొంచెం అట్లా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి, కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక టీ స్పూను అల్లం తరుగు వేసుకోవాలి. అల్లం తరుగు కూడా వేసుకొని చక్కగా ఈ పోపు అంతటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని చక్క పోపు అంతా కూడా ఎర్రగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ తాలింపు వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను సొంటి పొడి వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఈ పోపు ఈ సొంటి పొడి మొత్తం కూడా ఈ పెరుగన్నానికి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోవాలి. ఈ సొంటి పొడి వేయటం వల్ల ఈ దధ్యోదనానికి ఎంతో టేస్ట్ వస్తుందండి. అలానే ఈ చలికాలంలో సొంటి పొడి తీసుకోవడం వల్ల మనకి జలుబు దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. చివరగా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుంటే మన టేస్టీ అండ్ healthy daddojanam అయితే రెడీ అయిపోయిందండి. ఈ దధ్యోదనంలోని మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు. పెరుగులో ఉండే గుడ్ బ్యాక్టీరియా మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ ప్రేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు కడుపులోని ఎసిడిటీని తగ్గించి గుండెలో మంటను రాకుండా చేస్తుంది. ఇది మన శరీరంలో వేడిని తగ్గించి చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇందులో లో గ్లైసెమిక్ ఇండెక్స్ వలన బ్లడ్లో గ్లూకోజ్ని వెంటనే పెంచదు కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా ఈ దధ్యోదనాన్ని తీసుకోవచ్చు. ఇది లైట్గా ఉంటుంది అండ్ ఈజీగా డైజెషన్ అవుతుంది కాబట్టి మన శరీరానికి వెంటనే శక్తిని అందిస్తుంది. లలితా సహస్రనామాల్లో చదువుకున్న ఆ లలితా త్రిపుర సుందరికి ఇష్టమైన ఈ దధ్యోదనాన్ని ఐదవ రోజు నైవేద్యంగా నివేదించి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ healthy దధ్యోదనాన్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక healthy అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.